సంక్రాంతి అంటే నాలుగు రోజుల పండుగ. ఇందులో తొలి మూడు రోజులకు ఏదో ఒక పరమార్థం ఉంది. కానీ నాలుగో రోజున ఫలానా విధులు నిర్వహించాలి అంటూ ఎక్కడా కనిపించదు. ముక్కనుమ ఓ పండుగలా కాకుండా సంక్రాంతి సంబరాలకు ముగింపులా తోస్తుంది. ఈ సందర్భంగా ముక్కనుమ విశిష్టత ఏంటి, ఈ పండుగ ఎలా జరుపుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. సంక్రాంతి పండుగకు ముగింపు. కనుమ మరుసటి రోజు ముక్కనుమగా వ్యవహరిస్తారు. ఏడాది మొత్తం కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూసే సంక్రాంతి వేడుకలకు ముగింపు పలికేదే ముక్కనుమ పండుగ. ఈ రోజున ఎవరైతే ఆనవాయితీ ప్రకారం భోగినాడు గౌరీదేవి రూపంలో గొబ్బెమ్మను పెట్టుకుంటారో వారు తమ సమీపంలోని నదులు, చెరువుల వద్దకు వెళ్ళి గొబ్బెమ్మలను నిమజ్జనం చేసి అక్కడే బంధుమిత్రులతో కలిసి గొబ్బెమ్మకు నైవేద్యం పెట్టిన వంటకాలను భుజిస్తారు. పెద్దలు పిల్లలు భేదం లేకుండా అక్కడే అందరూ కలిసి గాలిపటాలు ఎగురవేస్తారు. గ్రామదేవతల పండుగ. సంక్రాంతిలో తొలి రోజైన భోగిన కీడు పోగొట్టే పండుగగాను, రెండో రోజైన సంక్రాంతిని పెద్దల పండుగగాను, మూడో రోజైన కనుమను పశువుల పండుగగాను చేసుకునే జనం నాలుగో రోజున గ్రామదేవతలను తలుచుకుంటూ మాంసాహారాన్ని వండుకునే సంప్రదాయం కనిపిస్తుంది. అందుకే ముక్కనుమను ముక్కల పండుగగా వ్యవహరిస్తారు. ఆడపడుచులకు వీడ్కోలు. సంక్రాంతిలో మూడో రోజైన కనుమనాడు పొలిమేర దాటకూడదన్న నియమం ఉంది. పండుగకు ఇంటికి వచ్చిన ఆడపడుచులను సత్కరించుకొని మనసారా కానుకలు ఇచ్చుకొని ముక్కనుమ నాడు వీడ్కోలు పలుకుతారు. కొంతమంది ముక్కనుమను కూడా పండుగగా భావించి ఆ రోజు కూడా బయలుదేరకూడదని చెబుతుంటారు. కానీ ఈ విషయమై శాస్త్రపరంగా ఎలాంటి నియమం లేదు. ముక్కనుమ నాడు సావిత్రి గౌరీదేవి వ్రతం చేస్తే చాలా మంచిది. కనుమ మరుసటి రోజుని ముక్కనుమగా పిలుచుకుంటూ ఉంటాం. ఈ రోజున కొన్ని ప్రాంతాల్లో బొమ్మల నోము, సావిత్రి గౌరీ నోము చేస్తారు. సావిత్రి గౌరీదేవి వేదమాత. ఈ దేవతను గురించి వరాహ, బ్రహ్మ వైవర్త, పద్మ పురాణాలు, దేవి భాగవతం వివరిస్తున్నాయి. స్త్రీలు వివాహమైన తొలి సంవత్సరం ఈ నోమును తొమ్మిది రోజులు చేయాలి. దేవిని తొమ్మిది రోజులు పూజించి తొమ్మిది పిండి వంటలతో రోజు నివేదన చేసిన పిదప ఆ మట్టి బొమ్మలను పుణ్యతీర్థమందు నిమజ్జనం చేస్తారు. ముక్కనుమ నాడు సావిత్రి గౌరీదేవి వ్రతం చేసే మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుందని విశ్వాసం. వివాహం కావలసిన కన్యపిల్లలు కూడా ఈ బొమ్మల నోములో పాల్గొంటూ ఉంటారు. ముత్తైదువులను పేరంటానికి పిలిచి మట్టి బొమ్మల మధ్య పసుపు గౌరీదేవిని ఉంచి పూజిస్తారు.
అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తూ ముత్తైదువులకు పండ్లు, తాంబూలం వాయనంగా ఇస్తారు. ఈ విధంగా గౌరీదేవిని ఆరాధిస్తూ బొమ్మల నోము చేయించడం వలన సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని అంటారు. కన్నెపిల్లలకు సద్గుణ సంపన్నుడైన యువకుడు భర్తగా లభిస్తాడని విశ్వసిస్తుంటారు. ఇలా ముక్కనుమ కూడా ఈ బొమ్మల నోము ద్వారా కోరిన వరాలను ప్రసాదిస్తూ తనదైన ప్రత్యేకతను ఆవిష్కరిస్తూ ఉంటుంది. పరమ పవిత్రమైన పుష్యమాస ఉత్తరాయణ పుణ్యకాలంలో సౌభాగ్యాన్ని ప్రసాదించే, ముక్తినిచ్చే సౌభాగ్య గౌరీ వ్రత మహత్యాన్ని తెలిపే కథ. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పౌరోహిత్యం ద్వారా తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. కొంతకాలానికి బ్రాహ్మణునకు లేకలేక ఒక ఆడపిల్ల కలిగినది. ఆ శిశువుకు ఇందుమతి అని నామకరణం చేసి గారాబంగా పెంచాడు. ఆమెకు యుక్త వయస్సు రాగానే తల్లిదండ్రులు వివాహం చేయడానికి పూనుకున్నారు. కొంతకాలానికి సదాచార పరాయణుడు, భూతదయ కలిగినవాడు, నిత్య సత్య వచనుడు, నిరంతరం భగవన్నామ స్మరణ చేసే మిత్రశర్మ అనే బ్రాహ్మణునికిచ్చి వివాహం చేశారు. మిత్రశర్మ స్వభావానికి విరుద్ధమైన లక్షణాలు కలిగింది ఇందుమతి. తండ్రి అతి గారాబంతో పెంచడంతో ఆమె యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ ఉండేది. భర్తను, అత్తామామలను మాటలతో చేతలతో దూషిస్తూ ఉండేది. స్త్రీజాతి సహజ గుణాలైన బొట్టు, కాటుక, పసుపు కుంకుమలను పెట్టుకొనక భర్త చెప్పినా వినక దూషిస్తూ ఉండేది. తాను అందగత్తెనన్న అహంకారంతో సద్గుణాలు వదిలి దుర్గుణాల వైపు పయనించసాగింది. కొంతకాలానికి ఇందుమతి భర్త పరలోకగతుడయ్యాడు. భర్త మరణించడంతో కూతుర్ని పుట్టింటికి తీసుకొచ్చారు తల్లిదండ్రులు. సద్గుణవంతుడైన అల్లుడు మరణించడంతో విచారించేవారు ఇందుమతి తల్లిదండ్రులు. ఇందుమతి ప్రవర్తనకు ఇరుగు పొరుగు వారు అసహ్యించుకునేవారు. ఆ పిల్లకు కలిగిన వైధవ్యానికి విచారించక ఆమె పట్ల నిర్దయగా ప్రవర్తించసాగారు. మనశ్శాంతి కోసం తమ కుమార్తెను వెంటబెట్టుకుని తీర్థయాత్రలకు బయలుదేరారు ఇందుమతి తల్లిదండ్రులు. వారు దేశాలు తిరుగుతూ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ దేవీ దేవతలకు తమ మనస్సులోని ఆవేదనను మొరపెట్టుకునేవారు. చివరకు కాశీక్షేత్రానికి చేరుకున్నారు. ఆది దంపతులను కీర్తిస్తూ తమ మనసులోని ఆవేదనను తీర్చి తమ కుమార్తెకు చక్కని జీవితాన్ని ప్రసాదించమని విన్నవించుకున్నారు. పార్వతీ పరమేశ్వరులకు వారి పట్ల దయ కలిగి ప్రసన్నత పొంది మారువేషాలతో వారికి కనిపించి, మీరెందుకు పుణ్యక్షేత్రాలను తిరుగుతూ వేదనమయమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు అని అడిగారు. అందుకు వారు, అయ్యా, ఈమె మా అమ్మాయి. ఆమె భర్త మరణించాడు. లేక లేక కలిగిన మా అమ్మాయికి వైధవ్యం ప్రాప్తించడంతో ఆ దుఃఖాన్ని భరించలేక ఇలా తీర్థయాత్రలు చేస్తూ దేవతలను ప్రార్థిస్తున్నామని చెప్పారు.
అప్పుడు ఆ ఆది దంపతులు, అయ్యో, ముక్కు పచ్చలారని ఈ అమ్మాయికి వైధవ్యం కలిగినందుకు ఎంతో విచారిస్తున్నాం. మానవ సహజంగా మీరు ఈ దురవస్థకు విచారిస్తున్నారు. దీనికి తగు పరిష్కారం ఆలోచించాలి. మీ అమ్మాయి పూర్వజన్మలో సౌభాగ్య గౌరీ వ్రతం చేయకుండా నిర్లక్ష్యం చేసింది. దాని ఫలితంగానే ఈ దుస్థితి తటస్థించింది. ఇప్పటికైనా మీ అమ్మాయి చేత సౌభాగ్య గౌరీ వ్రతాన్ని శాస్త్రోక్తంగా చేయించి ఉద్యాపన చేయించండి. ఎంతో శుభం కలుగుతుంది అని చెప్పి వారు వెళ్ళిపోయారు. ఆ దంపతుల మాటలను ఆలకించి వారికి మనసులోనే నమస్కరించి తమ ఊరికి ప్రయాణమయ్యారు వారు. ఇంటికి చేరుకోగానే మంచి ముహూర్తం చూసి కూతురు చేత శాస్త్రవిధిగా నోము నోయించి ముత్తైదువులకు సత్కారాలను నొనర్చి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి వ్రతకథను విని అక్షింతలు శిరస్సుపై ధరించి నెమ్మదించిన మనసుతో సంతృప్తి చెందారు. వ్రతాన్ని కొన్ని సంవత్సరాల పాటు ఇందుమతితో నోయించారు తల్లిదండ్రులు. కరుణాంతరంగయైన భువనేశ్వరి ప్రసన్నురాలై వరాలనొసగి దీవించింది. జగన్మాత గౌరీదేవి చల్లని చూపుతో ఇందుమతి ముక్తిని పొంది మరుజన్మలో రాజవంశంలో జన్మించి తగిన భర్తను పొంది జీవితాంతం చక్కని సిరి సంపదలతో సౌభాగ్యంతో విరజిల్లి జన్మను చరితార్థం చేసుకుంది. బంధుమిత్రుల కలయిక. ముక్కనుమ రోజు చుట్టాలను బంధువులను కలుసుకుంటే మంచిదని చెబుతారు. ఒక రకంగా బంధుత్వాలను కలుపుకునేందుకు, సంబంధికుల మంచి చెడులను పరామర్శించేందుకు ఈ రోజున ప్రాముఖ్యం ఇస్తారన్నమాట. అంతేకాదు, ఈ రోజున కుటుంబ సమేతంగా వనభోజనాలకు వెళ్ళే ఆనవాయితీ కూడా ఉంది. భోగించుకోవడమే కాదు, భాగించుకోవడం. సిరి సంపదలు తాము భోగించుకోవడమే కాకుండా భాగించుకోవడం అంటే అందరితో కలిసి పంచుకోవాలన్నదే ఈ సంక్రాంతి పండుగ ఉద్దేశం.